Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఫ్రెండ్స్, మనకు తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా సాగు చేసే పంట ఏదైనా వాణిజ్య పంట ఉందంటే అది పత్తి. అయితే ఈ పత్తిలో చాలా వరకు ఈ గులాబీ రంగు పురుగు ఉధృతి పెరిగినప్పటి నుంచి కూడా మనకు రైతుకు అనేది దిగుబడి రావట్లేదు. దాంతోపాటు కొంచెం రేట్లు కూడా తగ్గడం వల్ల పత్తి మీద ఆసక్తి తగ్గుతుంది. అలాగే ఈ పత్తి వేసినప్పుడు రెండో పంట వేసుకోవడానికి అవకాశం లేదు. అయితే కొన్ని రకాల భూముల్లో మెయిన్ గా గత 2 సంవత్సరాల నుంచి కొంచెం వర్షాలు పడకపోవడం వల్ల, వెనకబట్టు వర్షాలు పడకపోవడం వల్ల పత్తిలో దిగుబడి అనేది చాలా వరకు తగ్గిపోయింది. అయితే మనకు ప్రజెంట్ చాలా రకాలు తక్కువ డ్యూరేషన్ లో పంట వచ్చే ఉన్నప్పటికీ కూడా, దుబ్బ నేలలకు సెట్ అయి ఉన్నప్పటికీ కూడా మనకు 150 రోజుల వరకు కూడా వర్షాలు ఉండట్లు. జస్ట్ ఫస్ట్ 2 నెలలు వర్షాలు కొట్టి తర్వాత వర్షాలు అనేవి ఉండట్లు. దాంతో పాటుగా ఈ దుబ్బ నెలలో, తేలికపాటి నెలలో ఈ మొక్కలు అనేవి ఎదుగుదల లేకపోవడం వల్ల దిగుబడి చాలా తక్కువగా వస్తుంది. ఎకరానికి 4 క్వింటాలు కూడా వచ్చేలా లేదు. అయితే దానికి ప్రత్యామ్నాయంగా మనకు రాశి కంపెనీ వాళ్ళు ఈ షిఫ్ట్ అనే వెరైటీని తీసుకురావడం జరిగింది. దీని యొక్క ఈ వీడియోలో నేను దీంట్లో ఉన్న ప్లస్లు చెప్తాను, మైనస్లు చెప్తాను. దీనివల్ల లాభాలు ఏంటి, దీనివల్ల నష్టాలు ఏంటి, ఎలాంటి నేలలకు సెట్ అవుతుంది, ఎలాంటి పంటలు ఎలాంటి టైంలో వేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి, ఎంతవరకు దిగుబడి వస్తుంది అన్న పూర్తి వివరాలు వీడియోలో తెలియజేస్తాను. మన ఛానల్లో కేవలం పత్తే కాదు, మిరప, టమాటా, అన్ని రకాల కూరగాయ పంటలు, అన్ని రకాల పండ్ల తోటలకు ఎటువంటి సందేహం ఉన్నా కూడా ఖచ్చితంగా పైన కనపడుతున్న నెంబర్కి కాల్ చేస్తే మీకు ఎప్పుడైనా సరే ఎటువంటి సలహాలు ఇవ్వడానికైనా, పూర్తి ఉచితంగా ఎటువంటి సలహాలు ఇవ్వడానికైనా తెలుగు యువ రైతు టీం అనేది ఖచ్చితంగా సపోర్ట్ చేస్తూనే ఉంటుంది. తెలుగు యువ రైతు అంటే కేవలం ఒక రవీంద్ర రెడ్డి మాత్రమే కాదు, ఒక 12 మందితో ఏర్పడ్డ ఒక సంస్థ. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు ఈ సంస్థని ఎంతో మంది మేధావుల దగ్గరికి చేర్చి, ఎంతో మంది మేధావులు ఒక తాటిపైకి తీసుకురావడానికి, రైతు కోసం పోరాటం చేయడానికి, ఒక కమ్యూనిటీని ఏర్పాటు చేయడానికి ప్రతి ఒక్క రైతు కూడా సహకరించండి. మన వీడియోస్ తోటి రైతుకు షేర్ చేయండి. వీలైనంతగా ఎక్కువ మందిని మన ఛానల్లో జాయిన్ చేయించండి. జాయిన్ అయిన తర్వాత ఖచ్చితంగా ఒక మంచి రైతు కమ్యూనిటీని ఏర్పాటు చేయడానికి మన తెలుగు యువ రైతు టీం అనేది 100% సపోర్ట్ చేస్తుంది. ఇంకా టాపిక్ లోకి వెళ్ళిపోయినట్లయితే రాశి షిఫ్ట్, ఇక్కడ పేరు కనపడుతుంది కదా షిఫ్ట్ అని. షిఫ్ట్ అంటే వేగవంతమైనది. ఈ పదానికి తగ్గట్టుగానే ఇది చాలా స్పీడ్ గా పెరిగే పత్తి రకం అనమాట. మనకు దీంట్లో ప్లస్ చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కేవలం 120 రోజులలో పికింగ్ వస్తుంది. దీన్ని ఎలా డిజైన్ చేశారంటే మెయిన్ గా ఈ మిషన్ హార్వెస్టింగ్, మనకు బయట దేశాలలో మిషన్ హార్వెస్ట్ ఉంది కదా, దానికోసం డిజైన్ చేయబడ్డది ఇది. దీంట్లో చాలా బెస్ట్ ప్లస్లు ఉంటాయి, మైనస్ కొన్ని ఉంటాయి, ప్లస్లు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అందులో ఫస్ట్ వచ్చేసి మనకు మొక్క చాలా వేగంగా పెరుగుతుంది. వన్స్ మనకు జర్మినేషన్ స్టార్ట్ అయిందంటే తక్కువ వర్షపాతంలో కూడా ఎక్కువగా పెరుగుతుంది మొక్క, చాలా స్పీడ్ పెరుగుతుంది. ఇంకా రెండో విషయానికి వచ్చేసి మనకు పత్తిలో మోనోపోడియాస్ అంటే వెజిటేటివ్ బ్రాంచెస్, మన సైడ్ కొమ్మలు వస్తాయి కదా, మొదల్లో నుంచి వచ్చేవి, పైన వచ్చే కొసలకు వచ్చాయి కదా, మొదల నుంచి వచ్చే సైడ్ బ్రాంచెస్ అనేది పత్తి మొక్కకు మోనోపోడియాస్ 2 నుంచి 6 వరకు వస్తాయి మాక్సిమం. కానీ దీంట్లో మినిమం తక్కువలో తక్కువ 4 మోనోపోడియాస్ వస్తాయి. అంటే సైడ్ బ్రాంచెస్ మినిమం తక్కువలో తక్కువ ఎక్కువ 4 వస్తాయి. మనకు వాటర్ ఫెసిలిటీ మంచిగా ఉండి వర్షాలు బాగా పడితే 8 వరకు కూడా వస్తాయి. దీనికి సైడ్ బ్రాంచెస్ కానీ మొక్క గుబ్బురుగా పెరిగే లక్షణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. దుబ్బ నేలలో చాలా చక్కగా పెరుగుతుంది, అంటే స్ట్రైట్ గా పెరుగుతుంది. ఇది అన్ని రకాల నేలలకు అనుకూలమైనది. ఈ నేలకు ఆ నేలకు అనే లేదు, అన్ని రకాల నేలకు అనుకూలమైనది. దీంట్లో ఇంకా ప్లేస్ ఏంటంటే పత్తి చాలా సులభం. ఇది దాన్ని రైతు ఒక మైనస్ లాగా చూస్తున్నాడు, దాన్ని కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇది మనకు సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వస్తాయని చెప్పాను కదా. ఇప్పుడు మనకు దుబ్బ నేలలు ఉన్నాయనుకోండి, ఇప్పుడు పత్తి అయిపోయిన తర్వాత మొక్కజొన్న, మిరప, మేము లాస్ట్ ఇయర్ దీన్ని వేసాం. లాస్ట్ ఇయర్ దీన్ని పంట పూర్తయిన తర్వాత మిరప వేసాం. నాకు 8 క్వింటాలు దిగుబడి వచ్చింది. 8 క్వింటాలు ఎంత 150 రోజులలో ఒకటే కటింగ్. దీంట్లో ఎక్కువ ప్లస్ ఏంటంటే అది తక్కువ టైంలో మనకి ఇది స్టెప్ బై స్టెప్ కాపు వస్తుంది. మనకు రెగ్యులర్ మెథడ్లో కాపు కాకుండా స్టెప్ బై స్టెప్ కాపు వస్తుంది. మనకు ఫస్ట్ కటింగ్ లోనే ఎక్కువ దిగుబడి వస్తుంది. మామూలుగా పత్తి అనేది మనం మైల పత్తి ఏరినప్పుడు తక్కువ దిగుబడి వస్తుంది కదా, కానీ పత్తి అంతా ఒకేసారి పలుకుతుంది. ఈ ఒక్కోసారి 2 బుగ్గలు, ఒకసారి 2 బుగ్గలు అలా పలగకుండా పత్తి అంతా ఒకటేసారి పలుకుతుంది. స్టెప్పులు స్టెప్పులు కాపు వస్తుంది. లాంగ్ డ్యూరేషన్ లో కూడా ఉంచుకోవచ్చు దీన్ని. ఖచ్చితంగా నీటి వసతి ఉన్న వాళ్ళు అలా అమృత్ ప్యాటర్న్ లో కానీ, 42 ఇంచుల అచ్చు కానీ, 4 ఫీట్ల అచ్చు కానీ, ఎటువంటి అచ్చుకైనా సరే దీన్ని పెంచుకోవడానికి అనుకూలమైనది. ఇక దీని యొక్క కాయ సైజ్ చూసుకున్నట్లయితే కాయ యొక్క వెయిట్ అనేది కొంచెం తక్కువగా వస్తుంది. ఇది మీడియం బోర్, కాయ యొక్క వెయిట్ అనేది తక్కువ వస్తుంది. దానికి కారణం ఏంటంటే ఇది ఎర్లీ పికింగ్ కదా. మనకు ఎర్లీ పికింగ్ లో వర్షాలు ఎక్కువ పడతాయి, అందరికీ తెలిసిందే. మనకు జూన్ జూలై ఆ మాసంలో వచ్చింది అనుకో పత్తి, వర్షాలు ఎక్కువ పడి పత్తి ఖరాబ్ అయిపోతుంది. సో ఆ పత్తి అలా కూడా పాడవకుండా ఉండడం కోసం ఇలా దూది శాతం ఎక్కువగా ఉంటుంది, గింజ శాతం తక్కువగా ఉంటుంది, ఇక్కడ వెయిట్ తక్కువ వస్తుంటుంది. అయితే చాలా మంది రైతులు ఏమంటారంటే, అన్న ఇది వెయిట్ తక్కువ వస్తుంది కదా అన్న, వెయిట్ తక్కువ వస్తుంది కదా, బస్తా తూకం మనకు మామూలుగా వేరే పత్తితో పోల్చుకుంటే ఒక 2-3 కిలోలు తక్కువ వస్తుంది కదా అని అడుగుతున్నారు. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి మనం. మీకు end of the day important. ఇప్పుడు 42 క్వింటాలు తీసి 4 లక్షలు అప్పేసుకున్నాడు గొప్పోడా, 2 క్వింటాలు తీసి 10,000 డబ్బులు సంపాదించినోడు గొప్పోడా? ఒక్కసారి ఆలోచించుకోండి. ఎప్పుడైనా ఏ పంట పండించినా కూడా మీకు చివరాఖరులో వచ్చే లాభం ఇంపార్టెంట్. ఎంత దిగుబడి వచ్చింది, ఎంత తూకం వచ్చింది కాదు, ఎంత లాభం వచ్చింది అది ఇంపార్టెంట్. దీంట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఆకు యొక్క సైజ్ కూడా చాలా తక్కువ ఉంటుంది, ఆకులు చాలా తక్కువ ఉంటాయి. ఆకులు తక్కువగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనకు పెస్ట్ అటాక్ అనేది తక్కువగా ఉంటుంది. దీనికి రాదు అని చెప్పను, ఖచ్చితంగా వస్తుంది. ఏ దానికైనా మొక్కకు మనకు గులాబీ రంగు పురుగు వస్తుంది, తెల్లదోమ వస్తుంది. కాకపోతే మిగతా వాటితో పోల్చుకుంటే చాలా తక్కువగా వస్తుంది. నాకు చాలా వరకు కూలీలు కూడా చెప్పారు, ఇది పత్తి ఏరేటప్పుడు దురద వస్తుంది, పత్తి ఏరేటప్పుడు దురద వస్తుంది. ఎందుకంటే దీని ఆకుల పైన ముళ్ళులు ఉంటాయి, దానివల్ల రసం పీల్చే పురుగుల యొక్క ఉధృతి అనేది చాలా తక్కువగా ఉంటుంది. దీంట్లో ఆకులు తక్కువగా ఉండడం వల్ల మనకు ఈ మైలలు మామూలుగా చేను ఎండిపోయిన తర్వాత వచ్చే గజ్జి కానీ ఈ నల్సు కానీ ఇది కూడా తక్కువ ఉంటుంది. రెండోది వచ్చేసి పెస్ట్ అనేది తక్కువగా ఉంటుంది. ఇది నీటి ఎద్దడి, మెయిన్ నీటి ఎద్దడి అంటే నీరు సరిగ్గా లేనప్పుడు కూడా తట్టుకునే రకం. చాలా ఎక్కువ నీటి హోల్డింగ్ కెపాసిటీ ఉంటుంది. మామూలుగా నీరు ఎక్కువ లేనప్పుడు కూడా తట్టుకుంటది, నీరు ఎక్కువైనప్పుడు కూడా తట్టుకుంటది. ఎలా అంటే మన జాలు పట్టే టైంలో కూడా దీన్ని చాలా వరకు తట్టుకుంటది. మొక్కలు చాలా వేగవంతమైన ఎదుగుదల ఉంటది కాబట్టి మనకు జాలు లాంటి సిచ్యువేషన్ లో కూడా చాలా, చాలా వరకు తట్టుకుంటది. ఇక దీని యొక్క చెప్పాను కదా, తూకం అనేది కొంచెం తక్కువగా వచ్చినప్పటికీ దిగుబడి మాత్రం ఎక్కువగా వస్తుంది. కాయలు మాత్రం గుత్తులు గుత్తులుగా వస్తాయి, 100% గుత్తులు గుత్తులుగా వస్తాయి. కాయ ఎక్కువగా కాస్తుంది, మామూలు రెగ్యులర్ కాపు కంటే కూడా ఎక్కువగా కాపు కాస్తుంది.
దీని అచ్చు విషయానికి వచ్చేసరికి మనకు దుబ్బ నేలలో సాలుపోత ద్వారా కూడా వేసుకోవచ్చు, మనకు మిషన్స్ తో కూడా వేసుకోవచ్చు. చాలా చోట్ల మిషన్లు కూడా అందుబాటులోకి వచ్చినాయి. జానుడికి ఒక విత్తనం పెట్టుకోవాలి. 36 ఇంచుల అచ్చు వేసుకొని జానుడికి ఒక విత్తనం పెట్టుకుంటే ఎకరానికి 4 నుంచి 5 ప్యాకెట్లు పడతాయి. మనకు కొంచెం మీడియం సాయిల్స్ లో 42 ఇంచుల అచ్చుకు మొక్కకు మొక్కకు మధ్యలో ఫీట్ గ్యాప్ తోటి పెట్టుకుంటే మనకు మంచి దిగుబడులు వస్తాయి. అదే మనకు బలమైన నేలలో 4 ఫీట్లు అచ్చుకున్నా, ఎటు 4 ఫీట్లు అచ్చు పెట్టుకున్నా, లేదంటే 42 ఇంచుల అచ్చు పెట్టుకున్నా కూడా 100% మొక్క అనేది ఎదుగుదల అనేది బాగుంటుంది. దీంట్లో మెయిన్ క్వాలిటీ చెప్తున్నాను కదా, దగ్గర దగ్గరగా వేసినప్పుడు మోనోపోడియాస్ తక్కువ వచ్చి మొక్క ఎత్తుగా పెరిగి కాపు వస్తుంది. వెడల్పు కాపు వేసుకున్నప్పుడు మోనోపోడియాస్ ఎక్కువగా వచ్చి మొక్క గుబురుగా పెరిగి కాపు వస్తుంది. కానీ నేల యొక్క బలాన్ని తగ్గట్టుగా మొక్క ఎదుగుదల ఉంటుంది. అలాగే కాయలు కూడా మొక్క నేల యొక్క స్వభావాన్ని బట్టి ఎక్కువగా ఉంటాయి. తక్కువలో తక్కువ మనకు వర్షాలు అస్సలే పడలేవు. ఈసారి విత్తనం వేసినా మొలిచింది, ఒక నెల రోజులు బతికింది మొక్క అనుకుంటే మాత్రం ఆ నెల రోజుల్లో కూడా 4 క్వింటాల దిగుబడి అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఈ మొక్క యొక్క క్యారెక్టర్ అటువంటిది. మామూలుగా ఇది పుట్టిందంటే ఖచ్చితంగా కాపు అనేది వస్తుంది. నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను, ఎందుకంటే నేను దుబ్బ నేలలో వేసిన. దానికి స్టార్టింగ్ లో మనం ఎటువంటి వాటర్ ఏం పెట్టలేదు, ఎందుకంటే దీనికి ఎటువంటి మేనేజ్మెంట్ చేయకుండా పత్తికట్ట బీకేయాలి చేయాలని చెప్పేసి ట్రయల్ పర్పస్ లో వేసాము. 100% కాపు వచ్చింది. మనకి 8 క్వింటాల దిగుబడి వచ్చింది, ఎకరానికి 8 క్వింటాల లాగా వచ్చింది. ఇది తక్కువలో తక్కువ 4 క్వింటాలు వస్తుంది, ఎక్కువలో ఎక్కువ 30 క్వింటాలు దిగుబడి వస్తుంది. మీరు వాటర్ మేనేజ్మెంట్ చేసుకుంటే మాత్రం 30 క్వింటాల దిగుబడి వరకు కూడా వస్తుంది. ఎందుకంటే ఇది కంటిన్యూషన్ కాస్తూనే ఉంటుంది. మిగతా మొక్కలాగా విల్టుని చాలా ఎక్కువ వరకు తట్టుకుంటుంది. మనకు పత్తిలో మెయిన్ గా లంబాడు రోగం అనేది చాలా ఎక్కువగా వస్తుంటుంది కదా, ఈ లంబాడు రోగాన్ని ఇది చాలా ఎక్కువగా తట్టుకుంటుంది. ఇక పుచ్చు విషయానికి వస్తే పుచ్చు అనేది మాత్రం మనకు మేనేజ్మెంట్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా గులాబీ రంగు పురుగు కొంత స్టేజ్ దాటిన తర్వాత, అంటే 160 రోజులు దాటిన తర్వాత ఖచ్చితంగా అటాక్ చేస్తుంది. మాక్సిమం 90 రోజులు అంటారు కదా, 120 రోజుల వరకు ఇది ఫస్ట్ కటింగ్ అయిపోతుంది. మీకు అప్పటికే 4-5 క్వింటాలు 6 క్వింటాలు దిగుబడి వస్తుంది ఖచ్చితంగా 120 రోజులలో. మీకు మిగతా వెరైటీస్ ఏదైనా సరే 150 రోజులు స్టార్ట్ అవుతుంది. 150 రోజులలో తక్కువ 2 క్వింటాలు క్వింటా వస్తుంది కదా, ఇది అలా కాదు, 120 రోజులలోనే ఎక్కువ కాపు వస్తుంది. ఎర్లీ పికింగ్ లలో కూడా నేను చూసినంత వరకు పత్తిలో ఎర్లీ పికింగ్ వచ్చేసి 150 రోజులు. కానీ ఆ 150 రోజులు కూడా వచ్చేది ఎలా వస్తుంది, 150 రోజులకు 2 క్వింటాలు పండుతుంది. మళ్ళీ ఒక 10 రోజులు 15 రోజుల తర్వాత వేస్తే 4-5 క్వింటాలు పండుతుంది. కానీ ఇది అలా కాదు, 120 రోజుల్లోనే ఫస్ట్ కటింగ్ వస్తుంది, 150 రోజుల్లో రెండో కటింగ్ వస్తుంది. ఇలా step by step step by step కాపు కాస్తుంటది. చాలా మంచి రకం, వేసుకోదగ్గ రకం, అన్ని రకాల నేలలకు సెట్ అవుతుంది. కాకపోతే నేల స్వభావాన్ని బట్టి మనకు ఏ నేలకి ఎలా వేసుకోవాలో అలా వేసుకోవాలి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా పైన కనబడుతున్న నెంబర్ కాల్ చేయండి, ఖచ్చితంగా మీకు 100% ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సెకండ్ క్రాప్ మొక్కజొన్న పత్తి వేసుకున్న వాళ్ళు మాత్రం 100% చాయిస్ ఇది. మనకు దాంట్లో ఎటువంటి టెన్షన్ అవసరం లేదు. ఇక పెస్ట్ విషయంలో కూడా చాలా బాగుంటుంది. దీనికి మేనేజ్మెంట్ విషయంలో కూడా మేము 100% సపోర్ట్ చేస్తాం. జై హింద్.